కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. రాష్ట్రంలో వైఎస్ జగన్ నేతృత్వంలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంట్ నియోజకవర్గాల పరిశీలనలతో సమావేశమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ కేడర్కు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అయితే తాజా నియామకాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టే అంశం కర్నూలు లోక్సభ సమన్వయకర్తగా బుట్టా రేణుకను నియమించడం, ఆమెకు ఎమ్మిగనూరు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయ బాధ్యతలను కడిమెట్ల రాజీవ్ రెడ్డికి అప్పగించారు. బుట్టా రేణుక 2014లో కర్నూలు లోక్సభ నుండి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా గెలుపును సాధించారు. తర్వాత తెలుగుదేశం పార్టీ చేరినప్పటికీ పార్టీ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని మళ్లీ వైఎస్ఆర్సీపీలో చేరారు. ఈ నియామకాలు పార్టీకి ప్రాతినిధ్యాన్ని బలోపేతం చేయడమే మాత్రమే కాక భవిష్యత్తులో కీలక రాజకీయ వ్యూహాలను ముందుకు తీసుకెళ్లడంలో కూడా కీలకమని విశ్లేషకులు అంటున్నారు. జగన్ ఈ మార్పుల ద్వారా పార్టీ కార్యకర్తలకు స్పష్టమైన సంకేతాన్ని ఇచ్చారు. అందులో భాగంగా రాష్ట్రంలో ప్రైవేట్ గా చేయబోతున్న మెడికల్ కాలేజీల వ్యతిరేకత, పీపీపీ విధానాలపై పార్టీ కార్యాచరణ, కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు కూడా జరుపుకోవాలని ఆయన ఆదేశించారు. ఈ విధమైన చర్యల ద్వారా పార్టీ స్థాయిలో బలాన్ని పెంపొందిస్తూ కూటమి ప్రభుత్వ వ్యూహాలను సమర్థవంతంగా ఎదుర్కోవాలని జగన్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ పరిణామాలు కర్నూలులో మాత్రమే కాక రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీకి కొత్త ఊపిరిని ఇస్తున్నాయని పార్టీ విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. భవిష్యత్తులో నియామకాల ద్వారా పార్టీ లోకల్ స్థాయిలో బలాన్ని కట్టిపరచడం, కార్యకర్తల కృషిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం ముఖ్యంగా మారిందని చెబుతున్నారు.